ఏ చిన్నయ్య, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను.
అరే చూస్తుంటే తెలుస్తుందిలే.
ఏ చిన్నయ్య చిన్నయ్య చిన్నయ్య, మన ఇద్దరం కాసేపు ఆ మండపంలో కూర్చుందావా?
వద్దు, వాన వచ్చేలా ఉంది.
అయ్యో, నేను నీతో మాట్లాడడానికి, నేను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టం లేదు. నేను నీతో చాలా చాలా మాట్లాడాలి.
రేపు మాట్లాడుకోవచ్చులే, పైగా అయ్యగారు కూడా ఇంట్లో లేరు, వస్తే మన కోసం ఎత్తుకుంటారు. పద.
హలో, యజమానురాలాగా చెప్తున్నాను, బోధపడిందా?
బోధపడిందమ్మా.
రండి.
చిన్నమ్మాయి గారు కొండ మీద గుడికెళ్ళి వస్తామని చెప్పారు. పైగా మన చెన్నై కూడా తోడెళ్ళాడు. ఇంకా భయపడతారు ఎందుకు?
సాయంత్రం నుంచి వర్షం ఆకుండా కురుస్తాను. మధ్యలో కార్ రిపేర్ గిపేర్ ఏదైనా అయి ఉంటే ఎందుకైనా మంచిది, ఒకసారి వెళ్ళి చూసొద్దాం. రై, నువ్వు వెళ్ళి బండి తీ.
అలాగనే. అయ్యా అటు చూడండి, ఆ కారు మందేననుకుంటానండి. అవునయ్యా, ఆ బండి టూ ఎయిట్ నైనే.
నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా అయి ఉంటుందని. రై, పక్కన ఆపరా.
చాలా పొద్దుపోయింది, ఇంటికి వెళ్ళిపోదామా? అమ్ముడు ఏంటిది?
నా దగ్గరికి రావద్దు. నువ్వు కావాలని కారు రిపేర్ అని అబద్ధం చెప్పావు.
నేను నేను అవ్వదు ఏంటమ్ముడు, ఏమైంది నీకు?
తిన్నింటి వాసన లెక్క పెడుతున్నావా?
నేనా
ప్లీజ్ నన్నేం చేయొద్దు.
అమ్ముడు? ఏంటి ఏంటి అమ్ముడు, నేను పిచ్చి పట్టిందా?
నీకే మందు వచ్చి పట్టింది. ఇదిగో చూడు, నా ప్రాణం పోయినా నీకు లొంగను.
అమ్ముడు ఇది ఏంటమ్ముడు నువ్వు చేసిన పని? ఏంటి అమ్ముడు? ఎవరైనా చూస్తారు కట్లు అమ్ముడు.
నీ చేతులెత్తి దండం పెడతాను, నన్నేం చేయొద్దు, ప్లీజ్ నన్నేం చేయొద్దు.
అమ్ముడు దేని చూసారు భయపడ్డావా? ఎవరైనా వస్తారా అమ్ముడు?
చిన్నయ్య,
చిన్నమ్మ గారు, చిన్నయ్య,
అమ్ముడు
నీ మీద మా నాన్న ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు.
నువ్వు భయపడాల్సిన ఏం లేదు అమ్ముడు, నా మాట విను, నీకేం భయం లేదు, నేను ఉన్నాను కదా, రా అమ్ముడు, నేను ఉన్నానని చెప్పాను కదా, ఎందుకు ఏడుస్తావు?
ప్లీజ్ నన్ను వదిలేయ్. వద్దు, రావద్దు, నా దగ్గరికి రావద్దు, చేయొద్దు ప్లీజ్.
ఊరుకో అమ్ముడు, నువ్వేం భయపడకు అమ్ముడు, నా మాట విను అమ్ముడు.
వద్దు, నాకు బాగా తెలుసు.
ఆగమంటుంటే ఏంటి పిచ్చిదానిలాగా?
ఏంటమ్మా ఇది? చెప్పమ్మా చెప్పు.
కారు రిపేర్ చెప్పి నన్ను మండపంలోకి తీసుకొచ్చాడు. వర్షం పడుతుంది, కారు రిపేర్ చేయలేమని ఇక్కడే ఉందామని నన్ను అదోలా చూశాడు. నాకు చాలా భయం వేసింది. ఏ పర్వాలేదు నడిచేనే వెళ్ళిపోదాం నేనంటే, నువ్వు విదేశాలు చదువుకుని వచ్చావు, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? ఈ ఒక్క రోజుకి అని.
ఎంత పని చేశావురా? నిన్ను నా బిడ్డలా చూసుకున్నాను. అలాంటిది అలాంటిది నా కూతురు పట్టు మీద చేస్తావా? నువ్వు మనిషివి కాదురా, నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి, రాక్షసుడిరా. తల్లిపాలు తాగి తల్లి నమ్ముకుంటే నీచుడురా. నా వేలతో నాకే పొడిచిన నయవంచకుడురా, నయవంచకుడు. ఒరే ద్రోహి, ఇవాళ నుంచి నేను చచ్చిపోయాను అనుకోరా, ఇక నా ఇంటి గడప తొక్కద్దు.
నిన్ను ఎలా పెంచాను రా, నా సొంత బిడ్డ కన్నా ఎక్కువగా పెంచాను. ఆ ఒకే ఒక్క కారణంగా నిన్ను నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను. నీ మొహం నాకు చూపించుకో. ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నరికేసి ఉండేవాడు. పదమ్మా, రే రండిరా, ఇవాళతో వాడికి మనకి రుణం తీరిపోయి.
చిన్నబ్బాయి వద్దు, చిన్నబ్బాయి వెళ్ళొద్దు, నా మాట విను. రెండు కుటుంబాలు కలవబోతున్నాయి, వద్దు చిన్నబ్బాయి.
చిన్న వెళ్ళొచ్చు చిన్న, నా మాట విని చిన్న వెళ్ళొచ్చు.
చిన్నపిల్లలు నీకేం తెలియదు, పో.
చిన్న వెళ్ళొచ్చు చిన్న, చిన్న వెళ్ళొచ్చు చిన్న, చిన్న.
ఆగో, ఎక్కడికి వెళ్తున్నావు? ఒక నౌకరేదవా నా అక్క కూతురు ఒంటి మీద చెయ్యేశాడని తెలుసు కూడా నన్ను నోరు మూసుకుని కూర్చోమంటావా? అటు తప్పుకోనయ్యా, వాడి కాలో చెయ్యం నరకందే నేను నిద్రపోను.
నరికేస్తే నీ పగ చల్లారిపోతుందా?
అందుకని పరువు పైన పర్వాలేదని చేతులు ముట్టు కూర్చోమంటావా?
బుర్రుందిరా నీకు? వాడిని చంపేసి జైలుకెళ్ళి కూర్చుంటావా?
పర్వాలేదు, జరిగింది విని గాజులు తొడుక్కుని కూర్చోవడం కంటే అదే మేలు. ఊళ్ళో నలుగురు చేత మొహం మీద ఉమ్మయించుకోవడం కంటే జైలుకెళ్ళడమే మేలు. తప్పుకో.
వద్దు బాబు, నేను చెప్పేది కొంచెం విను. మా నాన్న చిన్నయ్య నెత్తి మీద పెట్టుకుని ఊరేగాడు. ఇప్పుడు ఆయనకు ఆయనే నిజం తెలుసుకుని బయటికి గెంటేశాడు. ఆ శిక్ష వాడికి చాలు.
కానీ మీ చెల్లెలు పరువు పోయిందే, దానికి కారణమైన వాడిని నేను ఊరికే వదిలేయాలా?
నువ్వు వాడిని నరికేస్తే జరిగింది మాసిపోతుందా?
పోదు, కానీ కోపం కొంచెమైనా తగ్గుతుంది కదా.
రెండు రోజులు ప్రశాంతంగా ఉంటే అన్ని కోపాలు పోతాయి.
అవును, నువ్వు కూడా పదిహేను సంవత్సరాలుగా ప్రశాంతంగానే ఉన్నావు. కానీ మీ నాన్నకి నీ మీద కోపం పోనేలేదే. అలాగే నేను కూడా. తప్పుకోవద్దు.
వాడి కోపంలో కూడా న్యాయం ఉంది గౌరీ. ఎవడో చేయేసిన దాన్ని ఎవడు చేసుకుంటాడు చెప్పు? న్యాయంగా చూస్తే వాడు చేసుకోవాల్సిన పిల్ల. వాడు మనతో పాటు చిన్న వయసులో వచ్చేసాడు కాబట్టి ఆ కుటుంబానికి విరోధయ్యాడు. పోన్లే, తను నాకు మర్యాద ఇవ్వకపోయినా నీకైనా ఇచ్చాడు. అచ్చా రే బండిదీరా.
ఎందుకయ్యా ఎందుకయ్యా చెన్నైని అడగాలి?
కలుపు తీయడానికి ఎంతమంది కూలీలు కావాలో చిన్నకే తెలుసండి. శనక్కాయలు ఏ కొట్లో అమ్మాలో చిన్నకే తెలుసండి. జొన్న చేనుకు మందు కొట్టారో లేదో చిన్నకే తెలుసండి.
అయ్యా మరి నేను వెళ్ళొస్తానండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
చెన్నై దగ్గరికండి.
ఎందుకు?
అదేనండి, కౌలు డబ్బులు ఎవరెవరి పేరుతో ఏ ఏ బ్యాంకుల్లో వేయాలి, ఈ దివాణానికి కావలసినటువంటి వస్తువులన్నీ ఎక్కడ కొనాలి, ఇవన్నీ చెన్నైకే తెలుసండి. అడిగి తెలుసుకుందామని బయలుదేరా.
ఏంటయ్యా ఇన్ని రోజులు ఇవన్నీ చెన్నై చూసుకుంటుంటే మీరందరూ ఇంట్లో తిని కూర్చుని ఏం చేస్తారు? గాడిదలు కాస్తున్నారా?
చే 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 ఇది ఇల్లా సత్రమా? అబ్బా నువ్వు ఉండవయ్యా, నేను చెప్తున్నాను కదా. వంటింట్లో ఏమేం చేయాలో ఎంతెంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు. రెండు రోజుల నుంచి చెన్నై పళ్ళకు రావట్లేదంటగా. వెంటనే డ్రైవర్ పంపించి చెన్నైని పిలిపించండి.
రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
సముద్రం ఎలా ఉంటుందో చూద్దామని వైజాగ్ వెళ్ళానండి.
ఎల్లా సముద్రంలోనే దూకు.
అయ్యా
గోవిందయ్య, ఈ లెక్క చూసి పంపించే.
అయ్యా అలాగేనయ్యా. అగా నీకు లెక్క చూసి కదా డబ్బులు ఇవ్వాలి, మరి ముందే అయ్యా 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 అంటూ ముష్టోళ్ళగా చేయి చెప్తావిట్రా? నువ్వు ఎప్పుడు వచ్చావు, నీకు ఎంత ఇవ్వాలి చెప్పు.
గుమ్మస్తా మీరా నేనండి. మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నయ్య గారిని అడగండి.
ఏంట్రా డబ్బా ఇస్తున్నావా?
నన్ను ఉద్యోగం మానేసి వెళ్ళిపోమన్నారు కదా, ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తున్నాను.
అట్ట ఏడుస్తావిట్రా? సరే సరే సరే, ఏడో ఒక ఇప్పుడు మా ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరురా, నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది. మరి నువ్వు మా ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటావా?
అలాగేనండి.
నేడుస్తున్నాడు.
ఈ ఉద్యోగం పర్మనెంట్ కదండి?
అది నీ నరకం మీద ఆధారపడి ఉంటుంది.
అంతే కదా? తప్పకండి. ఎలా ఉంది?
అదేంట్రా నరాలు తెగినట్టు నడుస్తున్నా?
బాలేదా? ఇంకోటి నడుస్తాను. ఎలా
సూపర్.
నువ్వు పర్మనెంట్ గా టెంపరవరీయే.
అమ్మా, చిన్నయ్యని ఇంట్లోంచి బయటికి పంపించినంత మాత్రాన నీ ఆత్మ శాంతించదని నాకు తెలుసమ్మా. త్వరలోనే అక్కయ్యని నాన్నని కలిపి మన రెండు కుటుంబాలని ఒకటి చేస్తాను.
వెనక ముందు చూసుకోకుండా గొడ్డను బాదినట్టు బాధేశారు. కూతురు ఏం చెప్తే అది నమ్మేయటమేనా? అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందని ఒక్క మాట అయినా అడిగాడా పెద్ద మనిషి? పోనీ నువ్వైనా చెప్పలేకపోయావేంటి? చిన్నయ్య ఏడుస్తున్నావయ్యా? పెద్దయ్య కొట్టాడని బాధపడుతున్నావా?
అబ్బే, పెద్దయ్య కొట్టిన దెబ్బలు కాదే నేను బాధపడుతుంటా. ఈ నెలల్లో ఒక్కరోజు కూడా నేను ఆయన విడిచిపెట్టి ఉండలేదు. అలాంటిది రెండు రోజులు అయిపోయింది ఆయన చూసి, అదే బాధగా ఉంది.
బాధ ఇదే. చిన్నయ్య చూడు, ఎవ్వరికీ కనపడకుండా పెద్దయ్య గారిని చూసిరారా, అప్పుడు నీ మనసు స్థిమిత పడుతుంది.
లేదే, ఆయన తప్ప ఆయన తెలుసుకుని నాకు కబురు చేసేంత వరకు నేను ఆయన మొహం చూడను.
ఆ దొంగ ముఖం నీ మీద మనసు పడ్డట్టు నాటకం ఆడింది అనుకో, అది నీ యజమాని కూతురని తెలుసు కదా, నువ్వెందుకు మనసు పడ్డా?
సిగ్గిడిసి తన అందరి ముందు పంపు సెట్ దగ్గర స్నానం చేస్తూ నా మీద పడ్డప్పుడు కూడా నేను మనసు పడలేదే. కానీ ఒకరోజు, అయ్యో ఏంటి తమ్ముడు మతిగాని పోయిందేంటి? పుస్తకాలన్నీ తగలబెడతావు, పైగా చదువుకో డిగ్రీ కాగితాలు కూడా మంటలు పడేస్తావేంటి? ఏమైంది నీకు?
ఇదిగో మర్యాదగా మంటలవి. అవి నేను చదివి సంపాదించుకున్న డిగ్రీలు. వాటిని మంటల్లో వేస్తాను, చింపేస్తాను, నా ఇష్టం. అది అడిగే హక్కు నీకు లేదు. అవి మంటల్లో వేయకపోతే ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నావే మా నాన్న, ఆయన మీద ఒట్టు ఈ లోయలో పడి చేస్తాను.
అమ్మడు ఆవేశపడకు,
వెయ్యి.
తగలబెడుతుంది నువ్వు చదువుకున్న చదువుని కాదు, మా పెద్దయ్య పెంచుకున్న ఆశల్ని, ఆయన కన్న కలల్ని.
పర్వాలేదు, నా ఆశ నెరవేరినప్పుడు ఎవరి ఆశ తీరినా తీరకపోయినా నాకు అనవసరం.
నేను డబ్బున్న దాన్నిగా నువ్వు నన్ను ప్రేమించడానికి వెనకాడుతున్నావు. చూడు, మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తుల తాలూకు దస్తావేజులు మొత్తం తెచ్చాను. ఇవి కూడా తగలపెడతాను.
అమ్మో, ఏంటిది?
నేను ముందే చెప్పాను, అడ్డొచ్చావో దూకేస్తాను. చూడు, ఇప్పుడు నేను ఒట్టి ప్రభావతిని. నాకు చదువు లేదు, డబ్బు లేదు. ఇప్పుడైనా ఒప్పుకుంటావా?
మరి చిన్నపిల్ల మాడతావేంటి? ఎన్ని చెప్పినా సరే నువ్వు మా పెద్ద కూతురువి, అలాంటిది నేను నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? మరి అర్థమైన మాడతావు. ఆ రోజు తగలబెట్టిన కాగితాలన్నీ నకిలీవైనా ఉండొచ్చు. తనకు తెలుసుగా నేను చదువురాని మొద్దునని.
ఆ పాపిష్టిది ఎంత నాటకం ఆడింది, నీ మీద ఎంత పగబోనింది. అసలు నువ్వు చేసిన తప్పేమిట్రా?
నేనా నీ వెంటబడి తిరిగాను? నేనా నేను ప్రేమించమని అడిగాను? నేనా నేను పెళ్లి చేసుకోమని అడిగాను? ఆ రోజు గుడికి రమ్మంది ఎవరు? వద్దన్న మండపానికి తీసుకెళ్ళింది ఎవరు? చేసినంత నువ్వు చేసి నేనేదో చేసినా అన్నావే. నేను నిజంగా పాప పోనీలే ఆడదాని వారు ఊరుకుంటున్నాను అనుకున్నావేమో, పొరపాటు. నన్ను ఎంతగానో నమ్మిన మా అయ్యగారు నన్ను అనుమానించి తప్పు పట్టారే, దానికి దానికి ఆ రోజు నా నోరు మూసుకుపోయింది. కానీ ఈ రోజు మాత్రం నేను ఊరుకునేది లేదు. చెప్పు, ఎందుకు చేసావు ఈ పని? కారణం చెప్పు, చెప్పు.
ఒకే ఒక్క కారణం, నిన్ను మా ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి. ఎంతో ఇష్టంగా చూసుకునే మా నాన్న నిన్ను అసహించుకోవాలి. మా అక్క కుటుంబం పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నకు దూరంగా ఉండటానికి కారణం నువ్వు.
అంతేకాదు, మా అమ్మ మాకు లేకుండా పోవడానికి కారణం కూడా నువ్వే. అలాంటి నీకు మా ఇంట్లో రాజ మర్యాద, అందరి మీద అధికారం. కన్న కూతురైన నాకంటే మా నాన్నకి నీ మీద ఎక్కువ ప్రేమ. అందుకే అందుకే నిన్ను ఇలా మోసం చేశాను, నమ్మించాను. అర్థమైందా? Good bye.
కడుపు మాడిపోతున్నా నాయనా.
ఏంటి నాన్న, బాగా ఆకలేస్తుందా?
అవునమ్మా, ఇడ్లీ తెమ్మని ఆ బస్సు గాని పంపించి రెండు గంటలైంది. అప్పటికి ఆలస్యం అవుద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా.
వచ్చేసా.
ఆ సంతోషించాం. ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు?
మరి దీన్ని నడిపించకరావద్దేంటి? అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని.
అంటే ఈ బండి నడపడం నీ చేత కదా, మరి ఎందుకు చేసుకెళ్ళట్టు?
ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళాను.
కర్మ కర్మ. సర్లే, ఆకలి చచ్చేట్టుగా ఉన్నా. ఇడ్లీలు ఎక్కడా?
అదిగో మూటలో వచ్చేస్తున్నాయి.
నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా?
ఒరే ఈయన నంబర్లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి రా.
అట్టగానండి. ఇన్ని ఇడ్లీలు తెచ్చావేంట్రా?
మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి?
నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా?
మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. మణి నాగమణి,
నాగమ్మండి ఏంటంట?
ఏంటండి?
అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
ఉండండి, ఆలోచించుకుని చెప్తాను.
ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా?
అవును,
బాబా ఆకలేస్తుందిరా. ఆ రామస్వామి హోటల్కి వెళ్ళి కాస్త తెచ్చిపెట్టు.
నాకు కూడా ఆకలిస్తుందండి.
నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? ఐదు వందల నోటు.
అబ్బా, నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే. చాలా ఆకలేస్తున్నాయి, బండేసుకెళ్ళి తొందర తీసుకురాపో.
ఇదండి జరిగింది.
ఏరా చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నేను నోట్స్ చెప్పు తీసుకోట.
నానా వద్దు నానా, కొట్టకు నానా.
అబ్బా ఆకలేసేస్తుందమ్మా. చట్నీ సాంబార్ ఏదిరా?
ఇచ్చాడండి, నేనే వద్దన్నానండి.
ఏది? ఎందుకని?
మరి అదే మళ్ళీ మర్చిపోయారు. నాగమణి, మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
అయ్యో అయ్యో, చట్నీ సాంబార్లని ఎనభై ఇడ్లీ కోసం ఎన్నిసార్లు ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా? నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా. ఇదిగో
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. అయ్యో నువ్వు నా కంటి ముందు చెల్పా, ఒళ్ళు
అబ్బా
నానా నానా ఆయన కొట్టకండి నానా.
కడుపు కాలిపోతుంది.
నానా ఆగండి నానా, ఆగండి నానా. ఆయనతో పాటు నేను బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆయన్ని నేను
వద్దు. మీ దిక్కుమాలిన ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా. అయినా నువ్వు అనేదేముందిలే, అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా?
అవునానా.
అయితే ఒక కండిషన్ రా, నువ్వు చాలా తెలియగలవాడవని ఈ ప్రపంచానికి, నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో.
ఏంటి?
నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
వాకే వెరీ వీచి.
అయితే నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళరా, బయటికి రా.
రండి. అయ్యయ్యో, నా కాళ్ళు చేతులు ఆడటం లేదే. మీరెందుకు వచ్చారయ్య గారు? కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా. కూర్చోండి అయ్యా, కూర్చోండి.
చిన్నయ్య టౌన్కి వెళ్ళాడు, ఏదో కొట్లో పనిచేస్తున్నాడు.
తర్వాత దాన్ని ఎవడు మార్చగలడు? నేనేం వాడిని చూడటానికి రాలేదు, నిన్ను చూడటానికి వచ్చాను. అవును, వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు? అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా. ఇదిగో తీసుకో.
డబ్బొద్దండి.
నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేశాను వద్దంటున్నావా? ఇది నీ మనవడి కోసం కాదు, నీ కొడుకు కోసం నేను చెయ్యాల్సిన బాధ్యత.
ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు. ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు. ఆ విషయం మీరు తెలుసుకుని వాణ్ణి ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను.
నీ మనవడు చేసింది నేను కళ్ళారా చూశాను. దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యంగా ఉంది. డబ్బు తీసుకుంటావా లేదా?
వద్దు బాబు.
ఈ రోషమైన నేను చూస్తాను. ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబుర్లు చెప్పుకుంటున్నారు?
పెద్దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి.
వాళ్ళతో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి. అందుకే మేమేం అనలేకపోయామండి.
తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి.
రేయ్,
అయ్యా,
పదిహేనేళ్ళయింది బంధాలు తెగిపోయి. ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు? ఎవరు ఈ గాడిదల్ని లోపల రానిచ్చింది? ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి గెంటేయండి.
నేనే వాళ్ళని రమ్మన్నాను,
ఎందుకు రమ్మన్నావు?
నా పెళ్లి గురించి మాట్లాడడానికి.
నీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు?
నా తోడ పుట్టింది మీ కన్న కూతురు.
దాని మెడలో తాళి పండే రోజునే ఆ వరుస మారిపోయింది.
తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రాన మీ కూతురు కాకుండా పోతుందా?
ఈ విత్తనవాదం వద్దు. రమ్మని చెప్పింది నువ్వే, వాళ్ళని పొమ్మని చెప్పు.
అంత కాని పని మేమేం చేశాం బావా?
ఇంకోసారి బావాన్నావంటే మర్యాద దక్కదు.
మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద?
అది నా సొంత విషయం రా.
నాకు సొంత విషయమే.
ఏంటా నీ సొంత విషయం?
అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు, చేసుకునే హక్కు నాకుంది, అందుకే పిల్లని అడగడానికి వచ్చాం.
చెప్పు తీసుకు కొడతాను. మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు.
కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న.
ఓహో, వీడిని ఇష్టపడ్డావన్నమాట పెళ్లి చేసుకోవటానికి.
కాదు, తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను. అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మను చూసుకుందామని ఆశపడ్డాను.
నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు.
ఎందుకు తీరదు? నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు. నేనిప్పుడు మేజర్ని. ఎవరితో మాట్లాడుతున్నావే? ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే. ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా? నువ్వు మేజర్నంటున్నావే. ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు? విదేశాల్లో చదివినంత మాత్రాన నోటికొచ్చినట్టు మాట్లాడతావా? నన్ను క్షమించండి నాన్న. ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చాం. మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి దాన్నైనా చివరి దాకా మీతోనే ఉంచుకోండి. వెళ్ళొస్తానన్నా.
ఎందుకు వదినా వెళ్ళొస్తామని చెప్తున్నావు? ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా, వెళ్తామని చెప్పు.
గోవిందయ్య, ఈ దరిద్రాన్ని బయటపరే.
అయ్యా, అలాగేనండి.
నన్ను క్షమించండి నాన్న.
ఊరుకోమ్మా, ఏదో తెలియక చేసావు, పర్వాలేదు.
రేవ్ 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 రే, ఏమైందిరా అందరట్ట పరిగెత్తున్నారు? ఇదిగో ఉండవా? ఏమయ్యా ఏంటి అందరట్ట పరిగెత్తున్నారు?
నువ్వు నాకు అగనిస్ట్ పార్టీ, నేను నీకు చచ్చినా చెప్పకూడదు. అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మన బసోడు లేడు, వాడు పంటెత్తుతున్నాడంట.
అగా బసోడు ఏంటి, కొండ ఎత్తడం ఏంటి? ఏ ఎగతాళిగా ఉందా?
నేను ఎగతాళి చేయడం కాదండి, ఊరు ఊరంతా పరిగెడుతున్నారు. పైగా పది రూపాయలు టికెట్ అంట.
బసోడు కొండ ఎత్తడం ఏంటి రా?
నాన్న నాన్న నేను వెళ్తాను నాన్న.
నువ్వు వచ్చే నేను తీసుకెళ్ళి చూపిస్తాను.
సరే.
రే రే, నా కూతురు రా.
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఒరే ఆంజనేయ స్వామిలాగా కొండెక్కాలి, బాగా ఒళ్ళు పట్టంటారా.
ఆడ కొండనెత్తిపోతే నిన్నెత్తిపోతాడు.
ఊరుకోండి గుమస్తా గారు, ఆడికి ఆ కొండనెత్తడం ఈజీ, దీన్ని కష్టం.
ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిసినోడికి కూడా జోకులు వస్తాయి.
నేను రెడీ.
ఏంట్రా రెడీ? కొండనెత్తు.
ఓ యాభై మందిని పిలవండి, ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి.
ఎందుకు?
అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని. ఒక్కడనా నా మాట విన్నారా?
ఊరుకోవా, నీ కూతురని మాటలేదు, మేమే వింటాం.
ఇది ఒక పిచ్చి కొయ్యి.
ఏంటి యాభై మంది వల్ల కాదా? అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టండి, అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను. ఇదేంటి ఇలా ఇలా వస్తున్నారు?
అయ్యో, నా ప్రేమ చంపేస్తున్నారండి.
ఒరే వస్తున్నాడు రా.
ఎందుకయ్యా ఎందుకయ్యా అమాయకుని పట్టుకుని అందరూ చిత్త కొడుతున్నారు?
అమాయకుడా?
వీడా?
అవును.
స్వామి స్వామి, మా వారిని రక్షించినందుకు చాలా thanks అండి.
ఇలా రా. ఏ స్కూల్లో చదువుతున్నారా?
Co education.
అదే కరెక్ట్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇటు ఇటు ఇప్పుడు మాట్లాడు.
నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారుగా.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇక్కడున్న మీ అందరికంటే ఇతనే తెలివైన వాడు.
ఎలాగా?
ఎలాగా?
ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా?
ఆహా,
చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే, ఇతను తెలివైనడు కదంటారా?
ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయమే.
కరెక్ట్. ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు. He is very bright. ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నట్టే గుండె మీద చేసుకున్నాడు కనుక.
స్వామీజీ స్వామీజీ, మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను, ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను.
చెప్పు.
అలాగా? ఏది నీళ్ళల్లో నడు చూద్దాం.
ఇక్కడ నీళ్లు లేవే.
ఆ ఏడ్చాలవాయ్, నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఈదుతావో నాకు అనవసరం. నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా?
స్వామీజీ చెప్తే నడుచుకుంటాను.
స్వామిలాగా మాత్రం నడవకు.
ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి అవ్వదు. దా దా చేతులు కలపచ్చుగా. భజంత్రీలు వాయించండి. వెళ్ళొస్తాను.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ, అది నా పెళ్ళం చెయ్యి.
ఏంట్రా? ఓ సారీ, నా చేతి కర్ర అనుకున్నాను.
ఆహా, స్వామీజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు.